కాకినాడ రూరల్ జనసేన ఎమ్మెల్యే పంతం నానాజీ దౌర్జన్యానికి దిగారు. Rangaraya medical college sports vice chairman doctor ఉమామహేశ్వరరావుపై దాడి చేశారు. జనసేన కార్యకర్తలతో కలిసి డాక్టర్ ఉమామహేశ్వరరావును అసభ్యకరంగా బూతులు తిడుతూ దాడికి తెగబడ్డారు.
అనుకుంటున్నారా నువ్వు? నన్ను తిట్టవలసిన పని ఏంట్రా నీకు? అనుకుంటున్నారా నువ్వు? నన్ను తిట్టవలసిన పని ఏంట్రా నీకు?
నేను ఏమనలేదండి. నేను ఏమనలేదండి. నేను ఏమనలేదండి.
చదువుకునే కుర్రాళ్ళు రెచ్చగొడతారా నువ్వు? చదువుకునే కుర్రాళ్ళు రెచ్చగొడతావా?
రంగరాయ మెడికల్ కాలేజీలో వాలీబాల్ ఆడుకునేందుకు పర్మిషన్ ఇవ్వాలని గతంలో పంతం నానాజీ అడిగారు. అయితే అది మెడికల్ కాలేజ్ కావడంతో ఉన్నతాధికారులను అడిగి చెప్తామని తేల్చి చెప్పారు. ఇవాళ సాయంత్రం వాలీబాల్ ఆడేందుకు నెట్ కడుతున్న జనసేన కార్యకర్తలను medical college sports vice chairman Umamaheswararao ఆపే ప్రయత్నం చేశారు. దీంతో ఎమ్మెల్యే ఆగ్రహంతో ఊగిపోయి ఉమామహేశ్వరరావు పట్ల దురుసుగా ప్రవర్తించారు. పంతం నానాజీ దాడిపై రంగరాయ మెడికల్ కాలేజ్ యాజమాన్యం జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసింది.